ఈ ఐదింటిని పంచమహాపాపాలు క్షమార్హం కానివని శాస్త్రాలు చెబుతున్నాయి. ఉదయం అతడు బ్రహ్మరూపంలో ఉంటాడు. మధ్యాహ్నం మార్తాండ శివుడిలాగా వెలుగుతుంటాడు. జపాత్ బ్రాహ్మణ వాళ్ళు జపాల వల్ల బ్రాహ్మణులు దేవతల శక్తులను వశం చేసుకొని ఉంటారు. గాయత్రి మంత్రం ఉపయోగమేంటి? గాయత్రి మంత్రం పఠించడం వల్ల ఆసిలేషన్, మైండ్ ఆసిలేషన్ తగ్గుతుంది. ఇప్పుడు ప్రయోజనాలు చూద్దాం. గాయత్రిని లౌకిక దృష్టితో చూడాలి. విద్యార్థులకు జ్ఞాపక శక్తి మెరుగవుతుంది. ఎన్నో రోగాలను నయం చేస్తుంది. గాయత్రి మంత్రం పఠించడం వల్ల రక్తం శుద్ధి అవుతుంది. మనసు చాంచల్యం తగ్గుతుంది. Will power పెరుగుతుంది. విద్యార్థులకు, వ్యాపారవేత్తలకు ఒత్తిడి తగ్గుతుంది. మహిళలకు ఒత్తిడి తగ్గుతుంది. సంతాన సమస్యలకు సంబంధించిన రోగాలు నయమవుతాయి. మూడు వర్గాల వాళ్లకు గాయత్రి మంత్రం పనిచేస్తుంది. అలాగే గాయత్రిని పాపనాశిని అని కూడా అంటారు. పంచపాతకాల నాశిని గాయత్రి మంత్రం. పంచపాతకాలంటే వేదాల్లో విపులంగా వివరించారు. ఐదు మహాపాతకాలంటే మాతృహత్య, పితృహత్య, భ్రూణహత్య, గురుహత్య, అలాగే గోహత్య. ఈ ఐదింటిని పంచమహాపాపాలు క్షమార్హం కానివని శాస్త్రాలు చెబుతున్నాయి. దానిని కూడా నాశనం చేసే, ప్రాయశ్చిత్తం చేసే మంత్రం గాయత్రి మంత్రం. అందుకే అందరూ గాయత్రి మంత్రాన్ని ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం వీలైనంత సూర్యుడిని చూస్తూ పఠించండి. బ్రాహ్మీలో చెప్పినప్పుడు సూర్యుడి బ్రాహ్మీ ముహూర్తం శక్తి మనలో సంగ్రహితం అవుతుంది. ఇది సూర్యుడికి. ఉదయం అతడు బ్రహ్మరూపంలో ఉంటాడు. మధ్యాహ్నం మార్తాండ శివుడిలాగా వెలుగుతుంటాడు. సంధ్యా సమయంలో విష్ణుతత్వంలో ఉంటాడు. ఈ మూడు కాలాల్లో గాయత్రి మంత్రం పఠించడం వల్ల మనకు త్రిమూర్తులకు సంబంధించిన శక్తులు దేహంలోకి ప్రవేశిస్తాయి. అందుకే గాయత్రి మంత్రాన్ని సులభంగా నేర్చుకోవచ్చు. అందరూ పఠించాలనే ఉద్దేశంతో గాయత్రి మంత్రం. ఇది నాకు తెలిసిన నా వ్యక్తిగత అభిప్రాయం. ఇది అందరూ అంగీకరించాలని లేదు. ఒక బ్రాహ్మణుని భూసురహ ఎందుకంటారంటే జపాత్ బ్రాహ్మణ. వాళ్ళు జపాల వల్ల బ్రాహ్మణులు దేవతల శక్తులను వశం చేసుకొని ఉంటారు. అందుకే పూర్వకాలంలో బ్రాహ్మణులకు నమస్కారం చేసేవాళ్ళు. బ్రాహ్మణ అంటే ఒక జాతి కాదు. ఈ గాయత్రి మంత్ర పఠనం అందరం అలవాటు చేసుకుందాం. గాయత్రి మంత్రాన్ని ఐదు కాలాలు పఠించడం వల్ల మన ఐదు ప్రాణాలు శుద్ధి అవుతాయి. అది పైబంగర్కు కూడా తెలుసని అనిపిస్తోంది. ఎందుకంటే అతడు కూడా అదే చెప్పాడు, ఐదు పూటల నమాజ్ చేయమని, పరబ్రహ్మ శక్తికి కనెక్ట్ అవుతుండమని ఐదు సార్లు. గాయత్రి మంత్రం పఠించేది పరబ్రహ్మతో అనుసంధానం కావడానికి. మన బైబిల్లో ప్రార్థన అని ఉంది.
అది కూడా పరబ్రహ్మతో కనెక్ట్ కావడానికే. ఈ మూడింటిని నమ్మని వాళ్ళు, దేవుడి ఉనికిని నమ్మని వాళ్ళు యోగా సాధన చేయండి, పతంజలి యోగా. దానివల్ల కూడా మన ప్రాణశక్తులు మూలశక్తితో అనుసంధానం అవుతాయి. ఎలాగో చెబుతాను. మనం ఊపిరి పీల్చుకున్నాము. ఊపిరి పీల్చుకుంది ఎక్కడ? ప్రపంచమనే వాయువు. ఆ వాయువును మనం మన దేహంలోకి తీసుకున్నాక దాని పేరేంటి? ఆ వాయువు స్పేస్ తగ్గింది, ప్రాణం అంటాము. బయట ఉంటే వాయువు, లోపల ఉంటే ప్రాణం. ఈ అన్నింటి మూలమేంటి? ఓం. యోగా చేసేవాళ్ళు రెండు పూట్ల యోగా చేయడం వల్ల అదే ఫలితం వస్తుంది. ఇవి గాయత్రి మంత్రం విశేషాలు. ఋషుల అధ్యయనాలను అవమానించకుండా దీనిని వృద్ధి చేసే ప్రయత్నం చేయండి. పిల్లలకు కూడా చెప్పండి. హిందూ అనే మతం లేదు, సనాతన ధర్మం అసలు పేరు. దానికి మొదలు ఎక్కడో ఎవరికీ తెలియదు. దేవుడి నుంచి మొదలైన మతం అది. ఇతర మతాలన్నింటికీ మూలకర్తలు ఉన్నారు. సనాతన ధర్మానికి మూలకర్తలు ఎవరూ లేరు. దాని మూలం ఓంకారం. సో ఆ మూల ధర్మాన్ని మనమంతా పాటిద్దాం.